వర్గంలోని బుక్కరాయ సముద్ర మండల కేంద్రంలో అధికారులతో కలిసి mla padmavathi పర్యటించారు. హెచ్ఎల్సీ కెనాల్ పక్కన ఎన్నో సంవత్సరాలుగా నివాసముంటున్న ఇళ్లను పరిశీలించారు. వారి ఇళ్లకు పట్టాలు అందించే విధంగా ప్రణాళికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపాలని అధికారులను ఆదేశించారు. రామిరెడ్డి కాలనీ, ఎల్బీ కాలనీల్లో సమ్మర్ సోలార్ ఎఫెక్ట్ అలాగే ఉన్న నివాసితులను ఇంటి పట్టాలు అందజేసే విధంగా ప్రణాళికలు తయారు చేస్తామన్నారు.
దానికి మళ్ళీ
ఎస్టిమేషన్ కానీ ఎర్త్ వర్క్ ఒకటే పెరుగుతుంది అంతే.
మీరు ఎలాగో వెళ్ళాలి కదా, అదేదో ఒక రెండు అడుగులు కొంచెం
కట్ అవుతుంది సార్. దీంట్లో సగం కష్టం. సెక్షన్ ఆడ వరకు వస్తుంది రోడ్డు కాకుండా. ఇది ఇల్లు ఉన్నాయి కదా సార్, గేట్.
ఒక చిన్న నారో రోడ్ పెట్టి వదిలేసి ఈ ఎక్స్టెంట్ ఎంత ఉందో మీరు ఈ ఐడియా
చెప్పు చంద్ర.
భరోసా ఇవ్వాలంటే మీరు డీనోటిఫై చేయాలి, ల్యాండ్స్ని డీనోటిఫై చేయాలంటే వాళ్ళకి ఏదైనా కొంచెం గట్టి పట్టాలండి. బట్ అది హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసేస్తున్నారా?
లేదు.
స్టార్టింగ్.